నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జలదంకి మండల కేంద్రమైన హైస్కూల్లో పోలింగ్ బూత్లను సందర్శించారు. ఈ కార్యక్రమంలో భాగంగా వేమిరెడ్డి మాట్లాడుతూ జరుగుతున్న పోలింగ్ ను బట్టి చూస్తే ప్రజలు మార్పు కోరుకుంటున్నారని మీడియా ముఖంగా ఆయన తెలియజేశారు. జూన్ నాలుగవ తేదీ రాబో రిజల్ట్ ని బట్టి ప్రజల్లో వచ్చిన మార్పు అందరూ గమనిస్తారన్నారు.
ఓటేసారు మీరా?
మీరు ఎక్కువ మంది వదలబాకండి. ఇద్దరు ఆడవాళ్ళకు ఒక.
కొన్ని కవర్ చేశాను. విపరీతమైన జనం ఓటేయాలని నెల్లూరు రూరల్ కానీ, ఆ నుంచి డీకేడబ్ల్యూ కాలేజ్ నెల్లూరు రూరల్ అంతా విపరీతమైన జనం. అంటే ఎంత కసిగా ఉండారంటే నా ఓటు హక్కు నేను వేయాలా అన్నట్టు ఉంది. ఆ నుంచి సిటీకి వస్తే నెల్లూరు సిటీ కూడా అదే పరిస్థితి. సిటీ తర్వాత మళ్ళీ కోవూరు, కోవూరులో కూడా అదే పరిస్థితి. అక్కడి నుంచి కావలి, కావలి కాన్స్టిట్యున్సీలో అల్లూరు, మోపూరు వచ్చారు. మోపూరు నుంచి అల్లూరు, అల్లూరు కానీ సింగపేట కానీ, తర్వాత కావలి, ఎక్కడ చూడండి విపరీతమైన జనం. ఓటు హక్కు, నా ఓటు హక్కు నేను ఖచ్చితంగా వేయాలన్నట్టు కసిగా నాకు అనిపిస్తుంది. ఖచ్చితంగా సైకిల్ గెలవబోతుంది. ప్రతి ఒక్కరి దగ్గర కూడా సైకిల్ గుర్తు అనేది వాళ్ళ మాటల్లోనే అర్థమవుతుంది. సైకిల్కి వేయాలి ఖచ్చితంగా. ఈరోజు చూస్తుంటే ఇది సునామీలాగా.